అల్లాన్ని మన ఇంట్లోనే ఈజీగా ఎలా పండించుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అందరికీ నమస్కారం. నేను మీ దుర్గను. Durga HomeTalksకి స్వాగతం. అల్లానికి ఇలా చిన్న చిన్న పిలకలు వచ్చాయి. వీటిని ఎలా నాటుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. అల్లం కానీ దుంపజాతి మొక్కలు, భూమి లోపల పండే మొక్కలు, పసుపు కానీ కంద కానీ ఆలు, వీటికి ఒకటే మట్టి మిశ్రమం ఉంటుంది. అంటే కొంచెం ఇసుక ఎక్కువగా కలుపుకోవాలి, ఎందుకంటే నీళ్లు నిలబడకుండా ఉండడానికి. ముందుగా వెడల్పాటి టబ్బు తీసుకొని డ్రైనేజ్ హోల్స్ ఎక్కువగా పెట్టుకోవాలి. ఎందుకంటే నీళ్ళు అందులో కుండీలో కానీ టబ్బులో కానీ నిలబడకుండా ఎప్పటికప్పుడు కిందికి వెళ్ళిపోతూ ఉండాలి. లేకుంటే దుంపలు కుళ్ళిపోతాయి. టబ్బుకు వీలైనన్ని ఎక్కువ హోల్స్ పెట్టుకొని హోల్స్కి అడ్డంగా చిన్న చిన్న రాళ్ళ ముక్కలు అడ్డం పెట్టుకొని ఇలా మట్టి మిశ్రమాన్ని వేసుకున్నాను. మట్టి మిశ్రమంలో ఇలా గుల్లగుల్లగా మట్టి ఇలా పొడి పొడిగా ఉండేటట్లు చూసుకోవాలి. చిన్న చిన్న రాళ్ళు అన్నీ తీసివేయాలి. అల్లాన్ని ఇలా ఒక మూలన పెట్టుకున్నాను. అన్నిటికీ ఇలా మొలకలు వచ్చాయి. మనకి ప్రకృతే చెప్తుంది ఎప్పుడు ఏం నాటుకోవాలి అనేది. వీటికి ఇలా మొలకలు వచ్చినప్పుడు నాటుకోవాలి. అల్లాన్ని ఇసుకలో నాటితే ఇంకా బాగా వస్తాయి. తర్వాత మట్టి వే మట్టి ఇసుక వేసుకున్న తర్వాత ఇలా నీళ్లు చల్లుకుంటున్నాను. మట్టి, ఇసుక, వర్మీ కంపోస్ట్, కొంచెం వేపపిండి అన్నీ కలుపుకొని ఇలా టబ్బులోకి వేసుకున్నాను. వేపపిండి కలపడం వలన దు దుంపజాతి మొ మొక్కలు భూమి లోపల వేరుకుళ్ళు, పురుగు అవి రాకుండా కాపాడుకోవచ్చు. ఇలా కొంచెం గుంట తీసి ఇలా మొలక పైకి వచ్చే విధంగా పెట్టుకుంటున్నాను. మొలక ఇలా పైకి వచ్చేటట్లు నాటుకోవాలి. కొంచెం దూరం దూరంగా నాటుకుంటున్నాను. ఇలా నాటుకున్న తర్వాత ఇరవై రోజుల తర్వాత మొత్తము పిలక వచ్చి రూట్స్ నుంచి ఇంకో పిలక వచ్చి అల్లం దుంప వస్తుంది. ఆ దుంప నుండి ఇంకో దుంప వస్తుంది. ఇలా మొత్తము టబ్బు అంతా స్ప్రెడ్ అయిపోతుంది. ఈ దుంపజాతి మొక్కలకి మాత్రం ఏమాత్రం నీరు నిలబడకుండా చూసుకోవాలి. ఎప్పటికప్పుడు నీరు బయటికి వెళ్ళిపోతూ ఉండాలి.
ఇలా అన్నీ ఇలా నాటుకుంటున్నాను. ఇలాగే అల్లాన్ని కానీ పసుపును కానీ దుంపజాతి మొక్కలను ఇలాగే నాటుకోవచ్చు. వీడియోను ఎక్కడా కాకుండా చివరి వరకు చూడండి ప్లీజ్. ఇలా అన్నీ అడ్డంగా పిలక బయటికి వచ్చే విధంగా ఆరు లేక ఎనిమిది ఇంచెస్ లోతులో నాటుకోవాలి. మట్టి ఇలా లూజుగా ఉండాలి, గట్టిగా ఉండకూడదు. మట్టి గట్టిగా ఉంటే లోపల రూట్స్ డెవలప్ కావు. ఇంకా నీరు విషయానికి వస్తే నీళ్ళు తడి ఆరిపోయినప్పుడు చల్లుకుంటే చాలు, ఎక్కువ నీరు కూడా అవసరం లేదు. ఇలా చల్లుకున్న తర్వాత ఇరవై రోజులకి ఇలా మొలకలు వచ్చాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే గనక లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.